Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే బ్లాగ్ వచ్చేసరికి శ్రావణ శుక్రవారం కాబట్టి ఉదయాన్నే 4 గంటలకైతే నిద్ర లేచేసాను.
అలాగే రోజు ఏ పనులు అయితే చేస్తామో అదే పనులు అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే పూజ ఉంది కాబట్టి ఈ పూజకైతే హడావుడిగా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఒక పక్క పాపకి స్కూల్కి టిఫిన్లు రెడీ చేయాలి, రెండో పక్క మా హస్బెండ్కి టిఫిన్లు రెడీ చేయాలన్నమాట. సో వీళ్ళిద్దరికి కూడా టిఫిన్లు రెడీ చేసే టైము ఓన్లీ నాకు 7:30 లోపలైతే రెడీ చేసి ఇచ్చేయాలి. ఈ 7:30 లోపల వీళ్ళైతే వెళ్ళిపోతారు. సో పూజ కొంచెం లేట్ అయినా సరే టిఫిన్లు అనేవి లేట్ అయిపోతాయి. అలాగే పాపకు ఆటో వస్తుంది, ఆటో కూడా వెళ్ళిపోతుంది. అలాగే మా వారు కొంచెం కోపం కూడా అయిపోతారు, ఆయన టైం కూడా అయిపోతుంది కాబట్టి అందుకోసం ఇక్కడ హడావుడికి అయితే పనులు స్టార్ట్ చేశాను. కానీ వీడియోలో చేసే పనులనైతే నేను వాయిస్ ఓవర్లో ఇస్తలేను, టాపిక్ అనేది మారుస్తున్నాను అనమాట.
నిన్న ఆల్రెడీ నూడిల్స్ వీడియోలో చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, పార్ట్ 1 యూట్యూబ్ని నమ్మకండి అనేసి ఆల్రెడీ టైటిల్ కూడా ఇచ్చాను. సో అదే యూట్యూబ్ గురించి ఈరోజు కూడా మనం మాట్లాడుకుందామా. నేను 1 ఇయర్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, ఏమీ తెలియకుండా యూట్యూబ్లోకి అస్సలు వెళ్ళకండి. ఈ యూట్యూబ్లో ఎలాంటి పెట్టుబడి లేకుండా డబ్బులు సంపాదించాలి అంటే మాత్రం చాలా కష్టమండి. అది ఒక లక్ అనమాట. కొంతమందికి ఆ లక్ ఉంటే సక్సెస్ అయిపోతారు, ఆ లక్ లేకపోతే మాత్రం నాలాగా కష్టపడడం తప్పిస్తే దాని నుండి మనం ఒక్క రూపాయి కూడా తీసుకునేది అనేది ఉండదు.
ఈ యూట్యూబ్లో నాతో పాటు జర్నీ చేసిన వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు ఒక 300 మెంబర్స్ అయితే ఉంటారండి. ఈ 300 మెంబర్స్లో 10 మెంబర్స్ అయితే సక్సెస్ అయ్యి ఉంటారు అండ్ 290 మెంబర్స్ అయితే అన్సక్సెస్ అయితే అయ్యారనమాట. సో ఆ సక్సెస్ అనేది చేతికి రాలేదు. 1 ఇయర్ లోపల మనం టార్గెట్ అనేది రీచ్ అవ్వాలి. వాళ్ళు ఇచ్చే టార్గెట్ ఏంటి అంటే 4000 వాచ్ అవర్ రావాలి, అలాగే 1000 సబ్స్క్రైబర్స్ అయితే పక్కా ఉండాలండి. ఇది కంప్లీట్ అయితేనే మనకి ఇంకా మానిటైజేషన్ అవుతుంది, అలాగే పిన్ నెంబర్ వస్తుంది, పిన్ నెంబర్ తర్వాత ఇంకేదో ఇంకేదో ఉంటుంది. సో నాకు ఇక్కడ వరకే తెలుసు, ఎందుకంటే నా ఛానల్ ముందుకు వెళ్ళలేదు కాబట్టి నేను ఇక్కడ వరకే ఉన్నాను, ఇదే చెప్తున్నాను. ఇక ముందుకు వెళ్దాము అంటే భగవంతుడు వెళ్ళనివ్వడం లేదు, ఇక్కడ వరకే ఉంచేశాడనమాట నన్ను. సరేలే చూద్దాం అనేసి అయితే మెల్లమెల్లగా వీడియోలు మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. ఒకప్పుడు నేను రాత్రి ఏంటో పగలేంటో తెలియకుండా యూట్యూబ్లోనే లైవ్ల్లో కూర్చునేదాన్ని గంటలు గంటలు, లేదంటే షార్ట్ వీడియోలు చేసేదాన్ని, ఫన్నీ వీడియోలు చేసేసేదాన్ని. అప్పుడప్పుడు ఏదో పిచ్చి పిచ్చిగా అంటే నా ఛానల్ ఏదో ఒక మూలకి వెళ్ళాలి, ఏదో వాచ్ అవర్ కంప్లీట్ అవ్వాలి, ఏదో సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలనే ఉద్దేశం మీద ఏది చేసేదాన్నో నాకే తెలియదు అనమాట. అంత కష్టపడ్డాను. కానీ ఎప్పుడైతే 1 ఇయర్ నేను ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయిందో అప్పుడైతే నాకు వాచ్ అవర్ మెల్లమెల్లగా కట్ చేసి పడేస్తూ ఉన్నాడు. సో ఒక్కొక్క గంట వాచ్ అవర్ కట్ అయిపోతూ ఉంటే నిజంగా ఆ గుండెలోని బాధ వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరికి చెప్పుకోలేము, చేయలేము. కొన్ని లక్షలు సంపాదించిన సంపాదన పోయినా అంత బాధ ఉంటుందో లేదో కానీ నిజంగా నా వాచ్ అవర్ అలా కట్ అయిపోతూ ఉంటే నేను పడిన బాధ ఇంత అంత కాదనమాట.
ఎవరికి చెప్పుకోలేను, ఉండలేను. ఎవరికైనా చెప్పుకుంటే నీకు ఆల్రెడీ ముందే వద్దని చెప్పాం కదా, ఎందుకు మళ్ళీ దాంట్లోకి వెళ్ళావు అనేసి అడుగుతారు. లేదంటే ఇంకొంతమంది మన ముందు ఒక మాట ఆడుతారు, అయ్యో ఎంత కష్టం వచ్చింది అనేసి అనుకుంటారు. వెనకాల వచ్చేసరికి బాగా నవ్వుకుంటారు. అంతేని వాళ్ళు చేసే పని ఇంకేం ఉండదు. అందుకోసమే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అంటే మాత్రం బాగా డిసైడ్ అయిపోండి, బాగా కష్టానికి అలవాటు అయిపోండి, అప్పుడు మాత్రమే ఇందులో సక్సెస్ అవుతారు. అలాగే యూట్యూబ్ని నమ్ముతాము అంటే మాత్రం కొన్ని టిప్స్ అనేది తెలుసుకోండి.
ఆ
టిప్స్ ఏంటి అంటే 1 ఇయర్ లోపల ఆయన ఒక టార్గెట్ ఇస్తారు యూట్యూబ్ ఆయన. ఒకటి 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, రెండోది వచ్చేసరికి 4000 వాచ్ అవర్ కావాలి అంటారు. సో 4000 గంటలు మన వీడియో అనేది జనాలు చూడాలన్నమాట. అప్పుడు మనకు వాచ్ అవర్ అనేది కంప్లీట్ అవుతుంది మనకి. అలాగే 1000 సబ్స్క్రైబర్స్ కూడా అవ్వాలన్నమాట. సో 1000 సబ్స్క్రైబర్స్ అంటే ఏంటి అనేసి నాలాంటి తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను ఈ బిట్ అనేది. సో 1000 సబ్స్క్రైబర్స్ అంటే ఏంటి అనేసి అనుకోవచ్చు మీరు. 1000 మొబైల్స్లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, అప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అనేది అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే అర్థమైంది కదా ఫ్రెండ్స్, 4000 వాచ్ అవర్ అలాగే 1000 సబ్స్క్రైబర్స్ అయితే పక్కా ఉండాలి. అది కూడా 1 ఇయర్లో కంప్లీట్ అవ్వాలి. అలా కంప్లీట్ అయితేనే మనకి ఏంటంటే ఈ వాచ్ అవర్ కానీ లేదంటే ఆ 1000 సబ్స్క్రైబర్స్ కానీ ఉంటారు, లేదంటే అసలు ఉండరు. రియల్గా చెప్తున్నాను, 1000 సబ్స్క్రైబర్స్ అవ్వకపోతే సబ్స్క్రైబర్స్ మెల్లమెల్లగా కట్ అవుతూ ఉంటారు. అలాగే వాచ్ అవర్ కూడా 4000 వాచ్ అవర్ రాకపోతే మెల్లమెల్లగా వాచ్ అవర్ కూడా కట్ అయిపోతూ ఉంటుంది. మనం ఎన్ని వీడియోలు పెట్టినా ఎన్ని లైవ్లు చేసినా వాచ్ అవర్ కట్ అయిపోతూ ఉంటే మనం చేయబుద్ధి వేయదు, చాలా బాధ అనిపిస్తుంది. అలానే నా పరిస్థితి కూడా అయిపోయింది. అందుకే యూట్యూబ్ని నమ్మకండి అంత సులభంగా అనేసి అయితే నేను కిందటి వీడియోలో టైటిల్ ఇచ్చాను అనమాట. సో చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్, యూట్యూబ్లో సక్సెస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎలా అంటే అది లక్ అనమాట. ఆ లక్ ఉండే వాళ్ళు ఈజీగా సక్సెస్ అయిపోతారు. లక్ లేని వాళ్ళు నిజంగా ఎంత సక్సెస్ అవ్వాలని ప్రయత్నించినా సరే ఇంకా ఆ లక్ రాకపోవడం వల్ల మనం అక్కడే ఉండిపోతాం అనమాట. నేను ఒక పక్క పిల్లల్ని చూసుకొని, ఒక పక్క హౌస్ వైఫ్ని అయ్యి, ఒక పక్క ఇంకా ఇంటిని ఫ్యామిలీని అన్నిటినీ చూసుకొని, సో ఏదో ఒకటి చేద్దాం, ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తాం చెప్పండి అన్నట్టుగా ట్రై చేశాను.
నేను
ఈరోజు మాత్రం మా ఫ్యామిలీలో అందరికీ తెలిసింది నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను అనేది. కానీ దీంట్లో సక్సెస్ అనేది రాలేదన్నమాట, అదొక్కటే బాధ. సో నేను ఛానల్ పెట్టగానే 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఈజీగా వచ్చేసారు. అలాగే వాచ్ అవర్ కూడా ఒక వైరల్ అయ్యింది, ఒక వీడియో వచ్చేసరికి చాలా వైరల్ అయ్యింది. మ్యాట్ల వీడియో అనేది ఒకటి పెట్టానన్నమాట, కాలు పట్ట అనేది. సో ఆ వీడియో బాగా వైరల్ అయిపోయింది. సో వాచ్ అవర్ బాగానే వచ్చేసింది. ఇంకా కాస్త వాచ్ అవర్ ఉంది అంటే మా చెల్లి పెళ్ళికి నేను వెళ్ళిపోయాను. సో అది కంప్లీట్ చేయకపోవడం వల్ల నా వాచ్ అవర్ మొత్తం కట్ అయిపోయింది.
ఇక్కడ
నేను చేసిన తప్పు ఏంటి అంటే లైవ్ ఒక పక్కలెళ్ళి స్టార్ట్ చేశాను, ఇంకో పక్కలెళ్ళి లాంగ్ వీడియోలు చేశాను, ఇంకో పక్కలెళ్ళి షార్ట్ వీడియో చేసేసాను.
ఈ మూడు అయిపోయడం వల్ల, అలాగే ఇంట్లో పని ఎక్కువ అయిపోవడం వల్ల, పిల్లల్ని చూసుకోవడం వల్ల చాలా టైర్డ్నెస్ వచ్చేసేది అనమాట. సో అందుకోసమే ఈజీగా అయిపోతుంది కదా అని షార్ట్ వీడియోలు ఎక్కువగా పెట్టుకెళ్ళిపోయాను. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ అయితే బాగానే వచ్చేసారు. కానీ ఈ వాచ్ అవర్ గురించి నేను ఆలోచించలేకపోయాను అనమాట. సో వాచ్ అవరు ఆలోచించాను. అది ఎలా ఆలోచించానంటే లైవ్ల ద్వారాన మనకి వాచ్ అవర్ వచ్చేస్తుంది కదా అనేసి ఇలానే ఆలోచించాను. కానీ లైవ్లు పెట్టడం వల్ల ఫ్యూచర్ అనేది బాగుండదండి. సో ఫ్యూచర్లో ఇబ్బంది అయితే ఉంటుంది. ఎక్కువగా లైవ్ నడిసే వాళ్ళకైతే పర్వాలేదు. లైట్ లైట్గా ఒక ఇద్దరు ముగ్గురు లైవ్కి వచ్చి మాట్లాడుతూ ఉంటే మాత్రం అలాంటి వాళ్ళకి కష్టమేని. ఎక్కువ మెంబర్స్ లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం లైవ్ చేస్తే బెస్టేని. కానీ తక్కువ మెంబర్స్ వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు లైవ్ మీదే డిపెండ్ అవ్వాలి అంటే మాత్రం కష్టము. నాకు తెలిసిందల్లా ఒకటేనండి, ఈ లైవ్ మానేసి లాంగ్ వీడియోలు పెట్టాలి. మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి మనం రొటీన్ వీడియోస్, మనం ఇంట్లో ఏ పని చేస్తే ఆ పనులు లాంగ్ వీడియోలో పెట్టుకోవాలన్నమాట. అలాగే కొన్ని కొన్ని షార్ట్ వీడియోలు కూడా చేయాలి. అది కూడా మన ఓన్ కంటెంట్ అవ్వాలన్నమాట. ఈ మధ్యకాలంలో ఈ షార్ట్ వీడియోలకి సాంగులు ఇలాంటివన్నీ వచ్చేసాయి అన్నమాట. నేను ఫస్ట్లో నా ఓన్ కంటెంట్ మాత్రమే ఇచ్చాను. దాని తర్వాత ఒకరిని చూసి మరొకరు, ఒకరిని చూసి మరొకరు, నేను కూడా అలానే పరుగులు పెట్టి దెబ్బతిన్నాను అనమాట. సో మనకు తెలిసింది, నాకు తెలిసిన విద్య మీకు చెప్తున్నాను అంతేని. సో నా చేతిలో నేను 1 ఇయర్ నుండి నేర్చుకున్న ఎడిటింగ్ అవని, లేకపోతే ఎలా షూట్ చేస్తారు అవని, ఇవన్నీ ఎవరు తీసుకుపోలేరు. సో ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరమైనా నేను సక్సెస్ అవుతాను. కాకపోతే ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చేస్తాము అనేసి ఒక నమ్మకం ఉంటే, ఒక ఐడియా ఉంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఛానల్ పెట్టగానే ఏం చేస్తారు అంటే చక్కగా
లాంగ్ వీడియోలు అనేవి స్టార్ట్ చేయండి. రెండోది వచ్చేసరికి ఏంటి అంటే షార్ట్ వీడియోలని కూడా ట్రై చేయండి. షార్ట్ వీడియోల వల్ల మనకి సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు వస్తూ ఉంటారు. సో లైవ్ బాగా నడుస్తుంది, ఓన్లీ మేము లైవ్ మాత్రమే చేస్తాము అనే వాళ్ళు మాత్రం వీడియోలు పెట్టకండి, ఓన్లీ లైవ్ మాత్రమే నడిపించండి. సో ఒకదాన్ని నమ్ముకుంటే ఏ రోజైనా మనం సక్సెస్ అవుతాము. 3-4 వాటిని నమ్ముకుంటే మాత్రం దేనికి పనికి రాకుండా పోతాము. సో నేను అలానే పోయాను అనమాట.
అందుకోసమే
అందుకోసమే నేను చెప్తున్నాను, యూట్యూబ్ని అంత ఈజీగా నమ్మేకండి ఫ్రెండ్స్. యూట్యూబ్ని అస్సలు నమ్మకండి, అది లక్ అనమాట. ఎన్నో సంవత్సరాలు కష్టపడితేనే ఆ ఛాన్స్ అనేది ఇప్పుడు దొరుకుతుంది, లేకపోతే దొరకదు. ముందున్న వాళ్ళు ఉన్నారు కదక్క, బాగా సక్సెస్ అయ్యారు కదక్క, బాగా కమాయిస్తున్నారు, బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అనేసి మీకు ఆ ఐడియా అయితే రావచ్చు, నన్ను అడగొచ్చు. దానికి కూడా ఒక సలహా నా దగ్గర ఉంది. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ కరోనా టైంలో పెట్టారో అలాంటి వాళ్ళందరూ ఈజీగా సక్సెస్ అయిపోయారు. అలాగే మనకి యూట్యూబ్ ఛానల్ అంటే ఏంటో తెలియనప్పుడు ఎవరెవరు పెట్టారో అలాంటి వాళ్ళు కూడా సక్సెస్ అయిపోయారండి. కానీ ఇప్పుడు ఈ ట్రెండింగ్ ఈ కాలంలోను కానీ ఎవరు యూట్యూబ్ ఛానల్ పెడదాము అంటే మాత్రం చాలా కష్టమండి, చాలా కష్టము, రియల్గా చెప్తున్నాను. సో నేనైతే మాత్రం చాలా టైర్డ్ అయిపోయి ఇంకా నాకొద్దు యూట్యూబ్ ఛానల్, నేనైతే వీడియోలు పెట్టను అన్నట్టుగా దిగిపోయాను కిందకి. కానీ నాకు ఒక సిస్టర్ అయితే ఉన్నారనమాట, వాళ్ళు కూడా నాకు యూట్యూబ్ ఛానల్లోనే కలిశారు. సో మెల్లగా ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చుకున్నాము. తను వైజాగ్ అమ్మాయి అనమాట, తన పేరు లీలా అండి. అలాగే వాళ్ళ పాప పేరు పైన ఛానల్ని రన్ చేస్తూ ఉన్నారు, రుత్విక హోమ్ వ్లాగ్స్ అనమాట తన ఛానల్. తను 1 ఇయర్ నుండి లాంగ్ వీడియోలు పెట్టి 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 పెడితే లాస్ట్కి ఇప్పుడు తను వైరల్ అవుతున్నాయి వీడియోలు. షార్ట్ వీడియోలు ఓన్లీ లాంగ్ వీడియోలు మాత్రమే చేస్తుంది తను, లైవ్లు అనేది చేయదు. డైలీ రొటీన్ బ్లాగ్స్ మాత్రమే పెడుతుంది. కానీ 1 ఇయర్ తర్వాత ఇప్పుడు తన ఛానల్ అనేది వైరల్ అవుతుందన్నమాట. సో తను వచ్చేసరికి నాకు కాల్ చేస్తూ చెప్తుందనమాట, లక్ష్మి అలా కాదు ఇలా, ఇలా కాదు అలాగా, ప్లీజ్ ట్రై చెయ్యు, ఈరోజు కాకపోతే రేపైనా సక్సెస్ వస్తుంది అనేసి అయితే తను చెప్తూ ఉంది.
అందుకోసమే యూట్యూబ్ అంటే ఇష్టం లేకపోయినా లాంగ్ వీడియోలు అనేది మెల్లమెల్లగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను.
ఏకోజామున 4 గంటలకు లేసాను. మళ్ళీ నా పనులు ఇవన్నీ తేలేసరికి కరెక్ట్గా 8 అయితే అయ్యిందండి టైము. 8 లోపల ఇవన్నీ పనులు అయితే కంప్లీట్ చేసేసానమాట.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పిన టిప్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. నాది కాదు ఈ గంట అనేసి పొద్దు పొద్దున్నే 4 గంటలకి మనం బద్దకించకుండా నిద్ర నుండి లేచి పాచి పనులల్లా చేసి హడావుడిగా దీపారాధన అలాగే ఇంటి పనులన్నీ చేసుకుంటే కరెక్ట్గా 8 అయిపోద్ది అనమాట. ఈ 8 గంటల లోపల మనము పనులన్నీ కంప్లీట్ చేసేస్తాము. అలాగే పొద్దు పొద్దున్న దీపారాధన చేస్తే మాత్రం ఆ రోజంతా ఏదో సంపాదించినట్టుగా ఏదో సాధించినట్టుగా మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఒక్కటి మాత్రం ట్రై చేయండి, దీంట్లో ఏది ట్రై చేయకపోయినా నా అనుభవంతో చెప్తున్నాను రియల్గా. పొద్దున్న 4 గంటలకు లేచి మీ ఇంట్లో పనులల్లా చేసేసి దీపారాధన చేయండి. ఇంటికి కూడా మంచిది, మనిషికి కూడా మంచిది, మనసుకు కూడా మంచిది.
మరి మీరేమంటున్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి my dear friends.
Okay friends, మరి ఉంటాను. Bye bye.